హాయ్ హలో నమస్తే, welcome back to my YouTube channel. అయితే ఎంతమందికి ఎన్ని విధాలుగా చెప్పినా కానీ ఎవరు వినట్లేదు. దున్నపోతు మీద వాన పడ్డట్టే ప్రవర్తిస్తున్నారు. కాబట్టి మన ప్రయత్నం ఏదో మనం చేద్దామని చెప్పేసి ఇంకొక బెట్టింగ్ యాప్ గురించి చూద్దాం, ఎట్లా ప్రమోషన్ చేస్తున్నారో చూద్దాం. ఆడదంటే అబల కాదు సబల అంటారు కదా, మగవాళ్ళతో మేము తీసిపోము. ఆ ఆడవాళ్ళు ఎలాంటి పనులు చేస్తున్నారో ఈ వీడియోలో చూద్దాం.
నేను ఒక టూ మినిట్స్ మీతో మాట్లాడొచ్చా?
ఆ, చెప్పండి.
అద్దో అద్దో నాతో మాట్లాడకు నువ్వు, ఎందుకు నీకు రెండు నిమిషాలు నేను ఎందుకు ఇయ్యాలా? నేను ఇయ్యా.
మీరు ఫోన్లో ఎక్కువ ఏ గేమ్ యూజ్ చేస్తారు?
ఇంతకుముందు రమ్మీ గేమ్ ఆడుతుండే, ఇప్పుడు దాంట్లో మనీ లాస్ అవుతుంది, ఆడతలేను.
ఇంతకుముందు నేను రమ్మీ యాప్ ఆడుతుంటేని అందులో లాస్ అయిపోయింది కాబట్టి రమ్మీ జోలికోతలేను అని మేము మంచిగా చెప్తా ఉన్నది. ఎంత మంచి మాట మాట్లాడినావు తల్లి.
మీకు రమ్మీ బాయ్ యాప్ గురించి తెలీదా?
ఆహా, లేదు.
ఆమె ఆల్రెడీ నేను లాస్ అయిపోయినా మళ్ళీ ఆడట్లేను అని చెప్తుంది. నువ్వు వచ్చేసి నీకు రమ్మీ బై యాప్ గురించి తెలియరా అని అడుగుతున్నావు నువ్వు.
అది మనలాంటి ప్లేయర్స్కి చాలా సేఫ్ అండ్ సెక్యూరిటీ.
ఆడుడే బంద్ చేసిందిరా బాబు అంటే ప్లే అండ్ సెక్యూర్ సేఫ్ తుని.
చాలా సేఫ్ సెక్యూర్ కాబట్టి రమ్మీ బై యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, ఆడండి, గెలవండి, కొంపలు ముంచుండ్రి.
ఇందులో గెలుచుకున్న అమౌంట్ కూడా చాలా సెక్యూర్గా ఉంటుంది. అండ్ విత్డ్రా ఏ టైం కన్నా ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా.
మనకి ఇందులో ఏదైనా డౌట్స్ వస్తే?
Twenty four into seven customer care అవైలబుల్గా ఉంటుంది మన
నీకేమైనా డౌట్స్ వస్తే చక్కగా పోలీస్ స్టేషన్లకు పో. మళ్ళా దీన్ని ఎందుకు అడుగుతున్నావు?
కోసం.
అయితే నేను ఇప్పుడే డౌన్లోడ్ చేసుకుంటాను.
ఓ వెయిట్
నేను బంద్ చేసినా, నేను ఆడతలేను, నేను లాస్ అయినా అంటే మళ్ళీ డౌన్లోడ్ చేసుకుంటా అంటావేంది?
వెయిట్, మీరు రిఫరల్ ద్వారా డౌన్లోడ్ చేస్తే బోనస్ అండ్ క్యాష్ బ్యాక్ కూడా ఉంటుంది.
అయితే నాకు ఒకసారి లింక్ పంపించండి.
ఓకే, ఇప్పుడే పంపు.
పంపు పంపు లింకు పంపు. అలా మొగడు ఇంటికి పోయినాక దొబ్బులు దొబ్బుతాడు, చీపురు కట్టి రాక కొడతాడు. లింకు పంపు, నువ్వు లింకు పంపు, లింకు పంపు, లింకు పంపు.
మీరెందుకు వెయిట్ చేస్తున్నారు? ఇప్పుడే డౌన్లోడ్ చేయండి, ఇప్పుడే మీరు అనుకున్నంత క్యాష్ గెలిచేయండి.
దానికి లింకు పంపించినావు సరిపోరా? నేను గుర్తింపు బద్నాంగా ఉన్నా, నేను గుర్తింపు లాస్గా ఉన్నా, చూడబోతే అయితే లేదా? నీకు చూడబోతే అయితే లేదా? ఛీ
చి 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 చి.
వద్దు, ఇంకోటి వద్దు. ఏ లాస్ట్లో వచ్చినావు కదరా, మళ్ళీ మళ్ళీ వచ్చినావు. వచ్చింది వచ్చింది, ఇట్లా వత్తంగా నచ్చింది. ఇట్లా ఒకటోసారి వత్తిండు లాస్ట్లో పోయింది, ఇంకోసారి వత్తిండు ప్రాఫిట్లో పోయింది, మళ్ళోసారి వత్తిండు ఒత్తుకుంటూనే పోతుండు, అవుతలేడు వాడు. ఒక్కసారి వచ్చినావు అనుకో ఇల్లు అమ్మేయాల, రెండోసారి వచ్చినావు అనుకో భూమి జాగా అమ్మేయాల, ఇక మూడోసారి వచ్చితే ఇక ఏమమ్మేస్తావు నాకే తెలియదు. కానీ పెళ్ళైనా నీకు?
అమ్మేసినావా?
ఏమన్నా ఏ చేస్తున్నావు?
ఆడు ఏమెత్తే నీకెందుకు రా భయ్, నీ అంతలా నువ్వు ఉండరా భయ్. ఆడేమో ఎత్తుండట, ఇంక కావన్నట.
ఏం లేదురా, రమ్మీ ఆడుతా ఉన్నాను మనలాంటి లమ్మీ ప్లేయర్స్ కోసం.
మనలాంటి లమ్మీ ప్లేయర్స్ కోసం మనం లమ్మీ ఆడదాం. ఏ లమ్మీ లాలా ఆడుకుందాంలా, ఏంటిలా ఆడుకుందాం దాలా లమ్మీ. అబ్బా ప్లీజ్ రా, నా లింకు నొక్కురా, నాకు పైసలు వస్తాయిరా. అబ్బరా నువ్వు నాచనం కారా, ఒరే నువ్వు నాచనం కారా, ఏంటిలా ఒక నొక్కరా.
మనలాంటి లమ్మీ ప్లేయర్స్ కోసం.
రమ్మీ అనేది ఒక మంచి యాప్ ఉంది, హా ఒక మంచి యాప్ ఉంది.
ఏమన్నా ఏ చేస్తున్నావు?
ఏంటి మామ ఏం చేస్తున్నా?
हर दिन लाखों के कैश, दो मिनट में विड्रॉल और जीरो फ्रॉड।
हर दिन लाखों के कैश, दो मिनट में विड्रॉवल और जीरो फ्रॉड की गारंटी। खेलो। ఏం చెప్తాం ఒక్కొక్కనికి, పోకుండ్రియా చేయకుండ్రియా అంటే నువ్వేంద్రా నాకు చెప్పేది అంటుండు. ఇంటలేరు ఎవడు ఇప్పట్లా. Okay friends, thank you so much for watching my channel. ఏ విషయం గురించి అయినా ఎంత ఎక్కువగా తెలుసుకుంటే అంత మంచిది. కాబట్టి మీరు కాస్త బెట్టింగ్లకు, ఈ ఆన్లైన్ గేమ్లకు కాస్త దూరంగా ఉండుర్రి. నువ్వు ఎప్పు రాబాయి, నువ్వు ఎప్పు, నేను ఇంటా ఈనంగలు ఇంటా ఈనంగలు ఇడతా పెడతా, నువ్వెంతనా నాకు చెప్పేది. అరే అద్దురా బాయ్ తీసుకుంటా విధంగా కోకరా అని ఓ చెయ్య షాపుతున్నా. ఏ అద్దు, నువ్వేంద్రా నన్ను ఆపేది, నేను పోతా, నేను లాస్ అవుతా అంటే ఇక మీ ఇష్టం మరి. సరే, thank you so much for watching my video. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye. Thank you so much. क्या बोलते हैं मियाँ, thank you so much बोलते हैं.